బాగుంటుంది అని చెప్పనేసరికి సర్లే అని చెప్పి ఇంకా శృతి కాస్త వెళ్తుంది. అదే సమయానికి రోహిణికి చాలా ఇరిటేషన్గా అనిపించి, సరే మీ రూమ్ ఇక్కడే కదా, ఒకసారి ఇంటికి వెళ్ళి ఒక గంట రిలాక్స్ అయ్యి వద్దాము, మేడం ఏమి ఈ రోజు రారు కదా, ఇక్కడ రిసెప్షన్కి చెప్పేసి వద్దాము అని చెప్పి ఇద్దరు కూడా రిసెప్షన్ దగ్గరికి వచ్చేసరికి, మేము ఒక గంట బయట చిన్న వర్క్ ఉంది, వర్క్ చూసుకుని వస్తాం, ఎవరైనా వస్తే నాకు వెంటనే కాల్ చెయ్యి అని చెప్పనేసరికి సరే అని ఇంకా వీళ్ళు ఎలా వెళ్తారు. వీళ్ళు ఎలా వెళ్ళడంతో శృతి వస్తుంది. శృతి వచ్చేసరికి పైకి వస్తుంది. పైకి రావడంతో రోహిణి లేదా అని చెప్పనేసరికి మీరెవరండి అని చెప్పాను కానీ నేను రోహిణి వాళ్ళ తోటి కోడల్ని, ఈ పార్లర్ రోహిణిదే కదా అని చెప్పి అనేసరికి ఏం మాట్లాడదు. సరే మీకేం కావాలి, రోహిణి గారే కావాలా అని చెప్పాను కానీ ఏం అవసరం లేదు, నేను ఫేషియల్ చేయించుకోవాలి అని కానీ వేరే వాళ్ళని పిలిచి తను అప్ చెప్తుంది. అప్ చెప్పిన తర్వాత ఇంకా మొత్తం అంతా కూడా అయిపోయిన తర్వాత తన కార్డులో అమౌంట్ ఉంటుంది కానీ కార్డు సరిగ్గా వర్క్ చేయదు. కార్డు వర్క్ చేయట్లేదు అని చెప్పనేసరికి క్యాష్ ఉంటే ఇవ్వండి మేడం అని చెప్పాను కానీ క్యాష్ నా దగ్గర లేదు, కార్డు మాత్రమే ఉంది, ఎందుకో సర్వర్ ప్రాబ్లం అయి ఉంటుంది, అయినా ఇది మా రోహిణీదే కదా, నేనని చెప్పండి, నా దగ్గర ఏమి ఇంట్లో వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకోదు, ఒకవేళ కాదు కూడదంటే ఇంట్లో ఇస్తాను అనగానే మేడం ఇది రోహిణిది అని మీరు ఇందాక అన్నారు, సర్లే అని ఊరుకున్నాను, ఇది రోహిణిది కాదు మేడం, అలా విన్న తర్వాత కూడా నేను సైలెంట్గా ఊరుకుంటే మా మేడం నన్ను తిడతారు అనగానే రోహిణిది కాకపోవడం ఏంటి, దీని ఓనర్ రోహిణియే కదా అని చెప్పాను కానీ కాదు మేడం, వచ్చిన వాళ్ళంతా అలా అడుగుతారేంటి, మొన్న ఒక అబ్బాయి వచ్చాడు, కారు ట్యాక్సీ డ్రైవర్ అంట, వచ్చి అడిగాడు, కాదు అని చెప్తే ఈ ఫోటో దగ్గర సెల్ఫీ తీసుకుని మరీ వెళ్ళాడు, ఏంటో వస్తున్నారు రోహిణిదా కాదా అని అడుగుతున్నారు వెళ్తున్నారు అని చెప్పాను కానీ ఆ అబ్బాయి ఎవరు ఎలా ఉన్నాడు అని చెప్పనేసరికి ఇంకా ఫోటో చూపించేసరికి ఇతనేనా అని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి అర్థమైపోతుంది శృతికైతే. రోహిణి పార్లర్ ఇప్పుడు అమ్మేసింది అనగానే అప్పుడే 4 months అయింది మేడం, పేరు కూడా మారిపోయింది కదా, ప్రభావతి పార్లర్ ఉండేది ఇంతకు ముందు, ఇప్పుడు క్వీన్స్ పార్లర్గా పేరు కూడా మారిపోయింది, ఎందుకంటే ఫ్రాంచైజ్ మా మేడం తీసుకున్నారు కదా అని చెప్పనేసరికి అంటే రోహిణి పార్లర్ అమ్మేసిందన్నమాట అన్న విషయం తెలుసుకుని ఇంటికి వస్తుంది శృతి. బాలుకి తెలుసు కూడా ఎందుకు చెప్పలేదు, లక్షలు మింగినోడా లేచిపోయినాడా అంటూ రవిని నన్ను ఇంత ఇన్సల్ట్ చేసే బాలు రోహిణి గురించి ఎందుకు బయట పెట్టకపోవాలి, నేను బయట పెడతాను అంటూ ఇంక ఇంటికి వచ్చి ఆంటీ మీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పనేసరికి ఏంటమ్మా శృతి, కూర్చో జ్యూస్ చేసి తీసుకొస్తాను, ఈ మీనా బయట ఎక్కడో ఉన్నట్టుంది, నేను చేసి తీసుకొస్తాను అని చెప్పాను కానీ రోహిణి ఇంకా రాలేదా ఆంటీ అని చెప్పనేసరికి వచ్చే టైం అయిందమ్మా, వస్తుంది, ఇంకా రాలేదు, ఏమైనా పనుందా రోహిణితోటి అనగానే ఈవేళ రోహిణి వాళ్ళ పార్లర్కి వెళ్ళానంటీ, వెళ్ళిన తర్వాత పార్లర్లో డబ్బులు ఇస్తూ ఉంటే కార్డు వర్క్ చేయట్లేదు అని చెప్పాను. కానీ అదేంటమ్మా మన పార్లర్లో నువ్వు డబ్బులు ఇవ్వడం ఏంటి అని చెప్పాను. కానీ అదే నేను అన్నాను ఆంటీ అంటూ మాట్లాడుతుండగానే ఈ లోపు రోహిణి రానే వస్తుంది. ఏంటి శృతి, ఏంటి నువ్వేమండవేంటి అని చెప్పాను. కానీ రా రోహిణి, నీ గురించే మాట్లాడుతున్నాను. ఈరోజు మన పార్లర్కి వెళ్ళానా, అక్కడ ఫేషియల్ చేయించుకున్నాను, డబ్బులు ఇద్దామంటే కార్డు వర్క్ చేయలేదు. నేనా క్యాష్ ఏమో మెయింటైన్ చేసే అలవాటు లేదు, ఇప్పుడు అన్నీ కార్డు ట్రాన్సాక్షన్సే కదా, సర్వర్ డౌన్గా ఉండి అవ్వలేదని మా పార్లర్ మా తోటికోడలదే, మా రోహిణి అక్కదే, నేను ఇంటి దగ్గర చూసుకుంటానులే అంటే, కాదు మేడం రోహిణి గారు పార్లర్ ఎప్పుడో అమ్మేశారు, వచ్చిన వాళ్ళంతా కూడా రోహిణియా పార్లలా అని అడుగు వెళ్ళిపోతున్నారు, మేము ఎలా అయితే కష్టం మేడం, మీరు డబ్బులు ఇచ్చే కదలండి అని చెప్పారు. ఏం చేయాలి, అప్పటికప్పుడు మా ఫ్రెండ్కి ఫోన్ చేసి డబ్బులు తెప్పించుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చి వచ్చాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఈ లోపు అందరూ వస్తారు. ఏంటి డబ్బుడమ్మా అని చెప్పి బాలు అడిగేసరికి మొత్తం విషయం చెప్తుంది. చెప్పానా నాన్న, నేను బయట పెట్టలేదు, మీ చిన్న కోడలే బయట పెట్టింది, నాకేం సంబంధం లేదు అంటూ మాట్లాడేసరికి నువ్వు కూడా వెళ్ళావంట కదా బాలు, నువ్వు కూడా వెళ్ళి అడిగి సెల్ఫీ కూడా తీసుకున్నావంట కదా అని చెప్పాను. కానీ ఏం లాభం డబ్బుడమ్మా, వెళ్ళాను చూశాను, కానీ నేను చెప్పలేకపోయాను, మా నాన్న నా నోరు నొక్కేశాడు, నువ్వు చెప్పడం వల్ల ఉపయోగం ఏంటి, ఎలాంటి ఉపయోగం లేదు, నువ్వు చెప్పకు అంటూ నా నోరు నొక్కేశాడు, అందుకే నేను చెప్పలేదు. నిజమనేది ఈరోజు కాకపోతే రేపైనా బయటకు వస్తుందని చెప్పావు కదా నాన్న, వచ్చేసింది, నా నోటి నుంచి కాకుండా డబ్బుడమ్మ నోటి నుంచి వచ్చేసింది అనగానే, ఏంటి రోహిణి నువ్వు చెప్పేది నిజమా, ఏంట్రా బాలు అనగానే, అవును ప్రభావతమ్మ, పార్లర్ ఎప్పుడో పార్లరమ్మ అమ్మేసింది, పేరు కూడా మారిపోయింది, ఇప్పుడు నీ పేరు మా పూల షాపుకు తప్ప దేనికి లేదు, నువ్వేదో పెద్ద గొప్పగా మాకే ఉంది పార్లర్ ఉంది, పూల షాపు చిన్న షాపు అంటూ హీనంగా చూసావు, అసలు నీ పేరు పోయి 3 నెలలు అయిందంట, ఏ డబ్బుడమ్మా అని చెప్పాను. కానీ అవును బాలు నాకు అదే చెప్పారు అని చెప్పనేసరికి, ఏంటి రోహిణి పార్లర్ అమ్మేశావా, అమ్మేసిన విషయం నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు అని చెప్పనేసరికి, అది అత్తయ్య అని చెప్పాను. కానీ ఇంకా నీకొక్క మాట చెప్పలేదు. ఏంటో ప్రభావతమ్మ విలువ రోజు రోజుకి పడిపోతుంది కోడళ్ళ దగ్గర. కోడళ్ళు పార్లర్లు అమ్మేసినా కానీ ఏ విషయం చెప్పట్లేదు, పైగా ఇల్లు తాకట్టు పెట్టి మరీ పార్లర్ పెట్టించింది మా ప్రభావతమ్మ. ఎంత దాపరికం దాసిందో. అయినా నిజం బయటపడిపోయి ఇంటిని నిడిపించుకుందనుకో, పార్లర్కి తన పేరే ఉందని తెగ సంబరపడిపోయింది. పార్లర్ అమ్మేసి 3 నెలలు అయింది అంటే ఆ ప్రభావతమ్మ పేరు పోయి 3 నెలలు అయిందనమాట. ఇన్ని రోజులు తెలుసుకోలేకపోయింది మా ప్రభావతమ్మ అంటూ మాట్లాడేసరికి ప్రభావతికి చాలా కోపం వస్తుంది.
ఇంకా తను చాలా రెచ్చిపోయి ఇంకా కర్ర తీసుకుని రోహిణిని ఒకే బాదుడు చెంప చెల్లు అనిపించేసరికి చెయ్యి పట్టుకుని గబగబా గదిలోకి తీసుకెళ్ళిపోతుంది. తీసుకువెళ్ళి బరాబరా కొట్టేస్తుంది కర్రిచ్చుకుని. అత్తయ్య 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 అని చెప్పాను కానీ ఎందుకు మోసం చేసావు, నాకెందుకు చెప్పలేదు, నాకు ఒక మాట చెప్పాలి కదా, నాకు చెప్పవలసిన అవసరం లేదా, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ప్రవర్తిస్తే సరిపోతుందనుకుంటున్నావా, నువ్వు ఏదైనా చేస్తే నాకు చెప్పి చేయాలి, పైగా పార్లర్ ఇల్లు తాకట్టు పెట్టి ఎన్నో మాటలని నేను కొనిచ్చాను, అలాంటిది నువ్వు అది అమ్మేసిన విషయం దాచిపెడతావా, నన్ను ఇంత మోసం చేస్తావా, నాకు నలుగురిలో అవమానం జరిగేటట్టు చేస్తావా, రోహిణి శృతి ముందు బాలుగాడి ముందు ఎంత అవమానంగా ఉంది, అయినా నువ్వు పార్లర్ అమ్మేయడమేంటి, పార్లర్ అమ్మేయవలసిన అవసరం ఏమొచ్చింది, అమ్మే ముందు నాకు ఒక్క మాటైనా చెప్పాలి కదా, నీ ఇష్టం వచ్చినట్టు నీకు నచ్చినట్టు పార్లర్ అమ్మేయవలసిన అవసరం నీకేంటి, ఎందుకు అమ్మేసావు పార్లర్లు అంటూ ఇంకా ప్రభావతి కాస్త చాలానే కొడుతుంది. కొట్టేసరికి ప్రభ వదిలేసే వదిలేసే అనేసరికి ఇంకా మీనా గబగబా చొరవతో లోపలికి వెళ్ళి కర్ర తీసుకుని పక్కన పాడేసి ఇంకా రోహిణి నువ్వు వెళ్ళు నీ గదిలోకి అని చెప్పాను. కానీ ఏంటత్తయ్య ఎంత ఆవేశం ఏంటి, తను ఏమన్నా చిన్నపిల్ల అనుకుంటున్నారా అలా కర్రతో కొట్టడానికి అని చెప్పాను. కానీ నీకేం తెలుసే నీకేం తెలుసు అనగానే తెలుసు అత్తయ్య నాకు తెలుసు, అర్థమవుతుందా, అన్నీ తెలుసు, కానీ నేను ఏ విషయం బయట పెట్టకపోవడం, దేన్నైనా బాధపడడం అన్నీ చేస్తూ ఉంటాను, మీరు సైలెంట్గా ఉంటే బాగుంటుంది అంతే కదా అని తను ఏదో పడుతుంది కదా మీరు ఏమన్నా కానీ పడుతుంది కదా అని చెప్పి అలా చిన్నపిల్లని కొట్టినట్టు కొట్టి పడేస్తే తను మాత్రం ఎంత బాధపడదా, అసలు ఎంత హీనంగా విలువ లేకుండా అనుకుంటుంది, నాకు అసలు ఇంట్లో విలువ లేదా పార్లర్ అమ్మేస్తేనే ఎంత బాధపడుతుంది. తప్పు చేస్తున్నారు అత్తయ్య, చాలా పెద్ద తప్పు చేస్తున్నారు, రోహిణిని కొట్టి చాలా తప్పు చేశారు, తను చేసుకొని రానిది ఏదైనా చేసుకుంటే అవమానంగా మీరు ఎలాంటి పని చేస్తారని అస్సలు అనుకోలేదు అని చెప్పి మీనా తిట్టేసరికి ప్రభావతి కాస్త బయటకు వస్తుంది. ఏంటి ప్రభా ఏంటి ఆవేశం, ఆ పిల్లని కర్రెచ్చు కొట్టడం ఏంటి, అసలు ఏమనుకుంటున్నావు, నీకు కోపం వస్తే వెనక ముందు చూసుకోవా ఏంటి, ఆ పిల్ల ఏ అవసరం వచ్చి పార్లర్ అమ్మిందో ఒక్కసారైనా అడగాలి కదా, ఆ పిల్లను మాట్లాడే అవకాశం లేకుండా ఎందుకు అలా కొట్టావు అంటూ ఇంకా ప్రభావతి కాస్త ప్రభావతిని కాస్త ఇటు సత్యం తిడతాడు, అటు మీనా కూడా తిడుతుంది. మరి రోహిణి ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? ప్రభావతి ఇంట్లో ఉండనిస్తుందా లేక ఇంట్లోంచి బయటకి గెంటేస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.